రాజంపేట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు వైసీపీ జిల్లా అధ్యక్షులు, శాసనసభ్యులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, రాజ్యసభ ఎంపీ మేడ రఘునాథ్ రెడ్డిలు విద్యుత్ ఛార్జీల పెంపును నిరసిస్తూ నిర్వహించిన పోరుబాటలో భాగంగా శుక్రవారం పట్టణంలోని ఆర్అండ్బి బంగ్లా నుండి విద్యుత్ డివిజనల్ అధికారి కార్యాలయం వరకు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ర్యాలీ నిర్వహించి విద్యుత్ ఏడీకి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నికల ముందు చంద్రబాబు ఎట్టి పరిస్థితుల్లోనూ విద్యుత్ ఛార్జీలు పెంచబోమని, గతంలో పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గిస్తామని ఊరు వాడా తిరిగి కాలికి బలపం కట్టుకుని వాగ్దానాలు చేశారన్నారు. వినియోగదారులు విద్యుత్ అమ్మేలా చేస్తారని అబద్ధపు వాగ్దానాలతో ప్రజలతో ఓట్లు వేయించుకుని నట్టేట ముంచారన్నారు. కొత్త కొత్త పద్ధతులు కనిపెడుతున్న చంద్రబాబు తప్పుడు హామీలతో గద్దెనెక్కి ప్రజలకు చుక్కలు చూపుతూ ప్రజల రైతుల నడ్డి విరిచేలా విద్యుత్ ఛార్జీలపై వీరబాదుడు బాదుతున్నాడన్నారు. తక్షణమే ఎస్సీ ఎస్టీలకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ కొనసాగించి వ్యవసాయ పంప్సెట్లకు వెంటనే కనెక్షన్లు మంజూరు చేసి తక్షణమే గృహ వినియోగదారులపై మోపిన పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు పాయింట్ మూడు ఆరు కోట్ల ఛార్జీలను వెనక్కి తీసుకోవాలని, లేని యెడల భవిష్యత్తులో ప్రజల తరపున గళం వినిపించేందుకు సిద్ధంగా ఉన్నామని, పోరాటాలు ఉద్యమాలు మాకేమీ కొత్త కాదని, ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని కుట్రలు పన్నినా వెనక్కి తగ్గేదే లేదన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నియోజకవర్గ నాయకులు ఆకేపాటి అనిల్ కుమార్ రెడ్డి, మున్సిపల్ చైర్మన్ పోలా శ్రీనివాసులు రెడ్డి మరియు ఆరు మండలాల వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, సర్పంచులు, ఎంపీటీసీలు, మహిళలు, మహిళా నాయకురాళ్లు తదితరులు భారీగా పాల్గొన్నారు.